హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇంటి పనులు, పిల్లల పనులు, ఆఫీస్ పనులు, వీటన్నిటి మధ్య హడావిడైపోతుంది రోజు కదా. సో ఇలా కాకుండా ఇంటిని ఆర్గనైజ్డ్గా పెట్టుకొని నచ్చిన వంటలు చేసుకుంటూ, ఆఫీస్ వర్క్స్ కూడా ఇన్ టైంలో ఫినిష్ చేసుకుంటూ, ఇలా ఫ్యామిలీ, హెల్త్, రిలేషన్స్ వీటన్నింటినీ సమర్థవంతంగా నడిపించుకోవాలి అంటే మనకు ఒక weekly plan ఉండాలి. ఆ ప్లాన్ గురించి ఈరోజు డిస్కస్ చేసుకుందాం. ఓకే, నేను జయ, జేకే స్ఫూర్తి ఛానల్కి స్వాగతం. ఆల్ ఉమెన్కి ఈ weekly plan అవసరం. ఎందుకంటే ఇక్కడ వర్కింగ్ not working అనేది ఏమి లేదు. విమెన్ అంటేనే వర్కింగ్. విమెన్కి తన పిల్లలు, తన హస్బెండ్ కెరియరే తన ప్రొఫెషన్ అవుతుంది. సో అది కాకుండా విమెన్కి ఇంకొక ప్రొఫెషన్ ఎక్కడైనా వర్క్ చేస్తూ ఉంటే, ఎంప్లాయీగా ఉంటే అడిషనల్ వర్క్ లోడ్ అంతే. సో ఈ కేసులో నేనైతే all women are working అనే తీసుకుంటాను. సో నా ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక weekly plan కనుక మనం ప్రిపేర్ చేసి పెట్టుకుంటే డైలీ స్కూల్కి పిల్లలు వెళ్ళి మళ్ళీ ఎలా తిరిగి వస్తారో ఫ్రెష్గా, వాళ్ళకి ఏ బర్డన్స్ లేకుండా అంతే ఈజీగా, అంతే నీట్గా మనము వర్క్ చేసుకోవచ్చు అనమాట. బయట ఎన్ని పనులున్నా కూడా ఇంటి పనులు ఆపలేం కదా, వంట ఆపలేము, housekeeping ఆగదు, ఏది ఆగదు. సో అలాంటప్పుడు మనం ఈ ఇంటి పనులన్నింటినీ వీక్లో ఎప్పుడు ఏ పని చేసుకుంటే బాగుంటుంది అనే దానికి నేనైతే వారంలో ఈ 7 డేస్లో కంప్లీట్గా 1 డే అనేది ఫ్యామిలీ, my home purpose అనమాట. సో దాన్ని కదిలించకూడదు. అలాగే ఒక 1 డే ఏంటంటే 5 డేస్లో మన వర్క్స్ అన్నింటినీ ప్లాన్ చేసుకొని ఏదైనా ప్రాక్టికల్గా మనం చేసినప్పుడు పెండింగ్ వర్క్స్ ఏమైనా ఉంటే ఆ పెండింగ్ వర్క్స్ చేసుకోవటానికి ఒక డే డెడికేట్ చేస్తాను. సో అందుకని నా ప్లాన్ ఏంటంటే ఒక 5 డేస్ మాత్రమే నేను ప్లాన్ చేసుకుంటాను, ఆల్ వర్క్స్ క్లియర్ అయిపోతాయి అన్నమాట. Day 1 Sunday, family day. So ఈ సండే weekend కాదు, వీక్ బిగినింగ్. ఈరోజు ఎనర్జైజ్ అవ్వాలి. ఎంత ఎనర్జీ తెచ్చుకోవాలంటే వీక్కి సరిపడా మనం ఈ సండే రోజు రీఛార్జ్ అవ్వాలి. సండే అంటే యాక్చువల్లీ సన్స్ డే అంటారు కదా మన పురాణాల ప్రకారం కూడా. అంటే రిమైనింగ్ డేస్తో కంపేర్ చేస్తే సన్ కూడా ఆ రోజు శక్తిగా, ఆ రోజు వెలుగు ఎక్కువ ఉంటుందట. మనం రిమైనింగ్ డేస్ కంటే కూడా ఈ రోజున ఎక్కువ ఎనర్జెటిక్గా ఉంటాము అంటారనమాట. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం తీసుకున్నా కూడా సండే మనం ఫ్యామిలీతో స్పెండ్ చేసినప్పుడు మనము ఫిజికల్గా, మెంటల్గా మంచిగా రీఛార్జ్ అయిపోయి వీక్ అంతా కూడా నెక్స్ట్ 5 డేస్కి ఏంటి ప్లాన్, టు do list అనేది ఒకటి క్రియేట్ చేసుకోవాలి. ఓకే, అలాగే ఈ సండే ఎలాగూ హాలిడే కాబట్టి ఫిట్నెస్ యాక్టివిటీస్ కలిసి చేసుకోవచ్చు. లైక్ వాకింగ్కి వెళ్ళటం, కలిసి షటిల్ ఆడుకోవటము, ఇలా చేసుకొని ఇంటికి వచ్చాక హడావిడిగా రోజుట్లాగే బ్రేక్ఫాస్ట్ కాకుండా కలిసి వంట చేసుకొని బ్రంచ్, డిన్నర్ ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది సండే రోజు. ఓకే, సో అలాగే ఈ డేని మాత్రం కంప్లీట్గా ఫ్యామిలీకే స్పెండ్ చేయండి. డే 2 మండే. ఈరోజు చేయాల్సిన పనులు ఏంటంటే vegetables, fruits, ఫ్లవర్స్ కానీ లేదా ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా ఫ్రెష్గా వీక్కి సరిపడా తెచ్చిపెట్టుకోవాలి ఈరోజే. Okay, so graded and packed అయితే ఓకే, ఇబ్బంది లేదు. కానీ అలా కాకపోతే ఇంటికి వచ్చిన తర్వాత ఆకుకూరలని వాటన్నిటిని కొంచెం క్లీన్ చేసుకొని నీట్గా కవర్స్లో ప్యాక్ చేసుకోండి, కవర్స్లో పెట్టేసుకోండి. నేనైతే అవేర్నెస్ లేక అప్పట్లో ప్లాస్టిక్ కవర్సే వాడాను, బట్ ఇప్పుడైతే క్లాత్ కవర్సే వాడుతున్నాను. మీరు కూడా క్లాత్ కవర్సే వాడండి ఫ్రిడ్జ్లో. ఓకే, సో అలాగే డే 3 ట్యూస్డే అనమాట. ట్యూస్డే కంప్లీట్గా ఈ Marchi powders ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. Marchi powders అంటే కొబ్బరి కారం అని, పల్లీల పౌడరు, ఇట్లా ఇలాంటివన్నీ ప్రిపేర్ చేసుకోవటం జరుగుతుంది. అలాగే డిజిటల్ క్లీనింగ్ కూడా చేసుకోవచ్చు. అంటే మన మొబైల్లో అన్నెసరీ ఫొటోస్ ఏమన్నా ఉంటే వాటిని డిలీట్ చేసుకుంటూ, అలాగే అవసరమైన ఫైల్స్ని బ్యాకప్ క్రియేట్ చేసుకుంటూ ఈ వర్క్స్ అన్నీ కూడా ట్యూస్డే పెట్టుకోవాలి. డే 4 వెన్స్డే. ఈరోజు house dusting, bathrooms క్లీన్ చేయించుకోవటము, పిల్లల బుక్స్, వాళ్ళ రూము, వాళ్ళ టాయ్స్ రూము ఇవన్నీ ఆర్గనైజ్ చేయటము, ఇవన్నీ పెట్టుకోవాలి. అండ్ the most important ఏంటంటే హెయిర్ కేర్ కూడా ఈరోజే అనమాట. అంటే చాలామందికి ఈ రోజుల్లో గ్రే హెయిర్ ప్రాబ్లం ఉంది కదా, సో దానికోసం hairdye మార్నింగ్ వేసేసుకొని తర్వాత మన కిచెన్ వర్క్స్ అవన్నీ చేసేసుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది. డే 5 థర్స్డే. ఈరోజు పూజా రూమ్ క్లీన్ చేసుకోవటము, ఇంకొకటి ఏంటంటే bed sheets చేంజ్ చేసుకోవటము, సోఫా కవర్స్ కానీ డోర్ మ్యాట్స్ కానీ ఇవన్నీ చేంజ్ చేసేసుకోవటం, ఈ పనులన్నీ కూడా థర్స్డే పెట్టుకోండి. అలాగే ఏదైనా బజార్ పనులు కానీ షాపింగ్ కానీ ఏదైనా ఉన్నా కూడా అవన్నీ కూడా థర్స్డే ప్లాన్ చేసుకుంటే కన్వీనియంట్గా ఉంటుంది. డే 6 ఫ్రైడే. ఈరోజు స్కిన్ కేర్కి సంబంధించిన పనులన్నీ పెట్టుకోవచ్చు. అలాగే వీక్కి సరిపడా batters preparation అనమాట. అంటే dosa పిండి, ఇడ్లీ పిండి, అలాగే స్నాక్స్ కావాల్సిన ఏదైనా మెటీరియల్ ప్రిపరేషను, ఇవన్నీ కూడా స్నాక్స్ బ్రేక్ఫాస్ట్కి అవసరమైన మొత్తం మెటీరియల్ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట ఈరోజు. Okay, day 7 Saturday, end of the week. So ఈరోజు చేయాల్సిన పనులు ఏంటంటే రిలేటివ్స్కి, ఫ్రెండ్స్కి ఫోన్ కాల్స్ అనమాట అది. అండ్ ఇంకొక వర్క్ ఏంటంటే వీక్ డేస్లో ఏదైనా వర్క్ పెండింగ్ ఉంటే ఆ వర్క్ కంపల్సరిగా ఈరోజు ఫినిష్ అయిపోవాలి. లేకపోతే ఏమవుతుందంటే ఈ పెండింగ్ వర్క్తో నెక్స్ట్ వీక్లోకి ఎంటర్ అయ్యాము అంటే ఆ వర్క్కి ఈ వర్క్ అక్యూములేట్ అయిపోయి వర్క్ బర్డన్ అవుతుంది. There by మనకి టెన్షన్, స్ట్రెస్ అదేనమాట స్టార్టింగ్ పాయింట్. సో అలా చేయొద్దు. ఈ సాటర్డేకి ఎట్టి పరిస్థితుల్లో పెండింగ్ వర్క్స్ మొత్తం ఆ వీక్లో అవి అయిపోవాలి. అవి పర్సనల్ అయినా, ఫ్యామిలీ వర్క్స్ అయినా, ప్రొఫెషనల్ వర్క్స్ అయినా సరే. నచ్చిందా నా week plan?
ఇలా నేను ప్లాన్ చేసుకొని ఇంటి పని ఇంటి దగ్గరే, ఆఫీస్ పని ఆఫీస్ దగ్గరే చేసుకుంటాను అనమాట. సో ఇలా ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు ఫ్రెష్ మైండ్తో ఆఫీస్కి వెళ్ళి అక్కడ మంచిగా పెర్ఫామ్ చేయొచ్చు ఆఫీస్ వర్క్స్. అలాగే అక్కడ కూడా వీక్ ప్లాన్స్ చేసుకొని వర్క్ పెండింగ్ లేకుండా ఫినిష్ చేసుకుంటే ఫ్రీ మైండ్తో ఇంటికి వచ్చేసేయచ్చు. అక్కడిదక్కడే ఇక్కడిదిక్కడే అనమాట. ఓకే, అంతేగాని ఆఫీస్లో ఆన్లైన్ షాపింగ్, కబుర్లు, అలాగే ఇంట్లో ఆఫీస్ వర్క్ ఉండొద్దు. ఇదే నా secret behind success at work place. So ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే జేకే స్ఫూర్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.